క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు. ఆయన మిమ్మును రక్షించును. ఆయన బహు ఆనందముతో నీయందు సంతోషించును. నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీయందలి సంతోషము చేత ఆయన హర్షించును. జెఫన్యా మూడవ అధ్యాయం పదిహేడవ వచనం. ఇది ఎంత చక్కని మాట! దేవుడైన యెహోవా తన బల ప్రభావాలతో తన ప్రజల మధ్యలో ఉన్నాడు. ఆయన సన్నిధి మన మధ్యలో ఉంటే ఇంకేం కావాలి? మనలను శాంతి సమాధానాలతో, నిరీక్షణతో ఉత్తేజపరచటానికి అదే చాలు. అంతులేని బలసంపదలు యెహోవాలో నిక్షిప్తమై ఉన్నాయి. అలాంటి యెహోవా తన సంఘం మధ్య, తన సమాజం మధ్య ఉన్నాడు కాబట్టి ఆయన ప్రజలు ఆనందగానాలు చేస్తూ హల్లెలూయా స్తోత్రాలు గట్టిగా చెప్పాలి. మనం ఆయన సన్నిధిని మాత్రమే కలిగి ఉండటం కాదు, కాని ఆయన తనకు ఎంతో ప్రీతిపాత్రమైన రక్షణ కార్యాన్ని కొనసాగిస్తున్నాడు. ఆయన మిమ్మును రక్షించును. అవును, ఆయన ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాడు. కాబట్టి అదే అర్థాన్నిచ్చే యేసు అనే పేరు పెట్టుకున్నాడు. ఆయన మనలను రక్షించే మహాశక్తిమంతుడు కనుక మనం ఏ అపాయానికి భయపడవద్దు. అక్కడితో ముగిసిపోలేదు. ఆయన ఎప్పటికీ మార్పులేనివానిగా ఏకరీతిగా ఉంటాడు. ఆయన మనలను ప్రేమిస్తూ అలా ప్రేమించడంలోని ఎంతో హాయి పొందుతాడు. ఆయన మనలను ప్రేమించటం ఎప్పటికీ మానుకోడు. ఆయన ప్రేమ ఆయనకు ఆనందాన్నిస్తుంది. ఆశ్చర్యం ఏమిటంటే తన ప్రియమైన బిడ్డల మీద ఆయన పాటలు కట్టుకుని పాడుకుంటున్నాడు. ఇది నిజంగా చాలా అద్భుతమైన విషయం. దేవుడు సృష్టిని చేసినప్పుడు పాటలు పాడలేదు, అంతా బాగుంది అన్నాడంతే. అయితే విమోచనా కార్యం విషయానికొచ్చేసరికి పరిశుద్ధ త్రిత్వం తమ ఆనందాన్ని పాటలతో వ్యక్తపరుస్తున్నారు. ఆ విషయం ఆలోచిస్తుంటే చాలా ఆశ్చర్యంగా లేదంటారా? యేసు తాను ఏర్పాటు చేసుకున్న పెండ్లి కుమార్తె మీద ఒక వివాహగీతం రచించి పాడుతూ ఉన్నాడు. ఆయన ప్రేమ, ఆయన ఆనందం, ఆయన విశ్రాంతి, ఆయన గానం అన్నీ ఆ పెండ్లి కుమార్తెలోనే ఉన్నాయి. ఓ ప్రభువైన యేసు, నీ పరిపూర్ణమైన ప్రేమను మాకు నేర్పించు. మేము కూడా నిన్ను అధికంగా ప్రేమిస్తాం. నీలో ఆనందించడం నేర్చుకుంటాం. అప్పుడు మా జీవితాన్నే కీర్తనగా చేసి నీకోసం పాడతాం.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.